మనం ఇంత తెలివైన చీమను ఎక్కడా చూసి ఉండం. ఇది ఎంత బాగా స్మార్ట్ వర్క్ చేస్తా ఉంది అంటే అక్కడున్న చీమలన్నీ దాన్ని చూసి షాక్ అయిపోయాయి. మనం స్టోరీలోకి వెళ్తే చీమలన్నీ కలిసి ఆకులను పీకి కుప్పగా వేస్తున్నాయి. తర్వాత అక్కడున్న కొద్దిగా నీరును వీళ్ళు తీసుకువెళ్లి తాగడానికి వేరే గుంతలో వదిలేవారు. ఈ ఎర్రగా ఉన్న చీమ ఏదో ఒక విధంగా స్మార్ట్ వర్క్ చేయాలని చూస్తూ ఉంటుంది. దీని కారణంగా అక్కడున్న చీమలన్నీ చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. ఈ చీమ చేసిన ఒక తింగర పని వల్ల చీమలన్నీ కలిసి 1,00,000 సార్లు అయినా కూడా తీసుకెళ్లలేని వాటర్ ను ఈ చీమ ఒక్కసారిగా గుంతలోకి తోస్తుంది. అప్పుడే చీమ అక్కడున్న పుట్టగొడుగును చూసి ఒక ఐడియాను వేస్తుంది. వీళ్ళు వెళ్లే దారిలో కొద్దిగా గుంతను తొగి ఆ పుట్టగొడుగు అక్కడ వేసి ఇది జంపు చేస్తూ ఉంటుంది. దీంతో అక్కడున్న చీమలన్నీ ఇంకోసారి చిందరబందరగా పడిపోయాయి. అదంతా చూసిన వీళ్ళ లీడర్ ఈ చీమను తిట్టేశాడు. అప్పుడే గాలిలో ఆకు ఎగరడం చూసి ఈ చీమ ఆకుని పీక్కొని అలా గాలిలో ఎగురుతూ వీళ్ళు వదలాల్సిన ప్లేస్ లో వదులుతుంది. దీన్ని చూసిన లీడర్ చీమ ఇంకా మిగిలిన చీమలు షాక్ అయిపోయాయి. ఇంకా చీమలన్నీ ఈ ఎర్ర చీమ ఎలా చేసిందో అలా చేస్తాయి. ఈ ఎర్ర చీమ చేసింది ఫస్ట్ లో తింగర్ పని అనుకున్నాను, కానీ అది చేసిన పని హార్డ్ వర్క్ కొద్దిగా స్మార్ట్ వర్క్ గా మారిపోయింది. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేసి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.